క్రమశిక్షణకు మారుపేరుగా NCC విద్యార్థులు నిలుస్తున్నారు. సాయుధ దళాల్లో చేరే విధంగా ఆర్మీ, NCC అధికారులు వారికి శిక్షణతో పాటు నాయకత్వ లక్షణాలు పెంపొందిస్తూ చక్కటి మెళకువలు నేర్పుతున్నారు. దేశ నలుమూలల నుంచి దాదాపు ఆరు వందల మంది విద్యార్థులు ఆ శిబిరంలో తర్ఫీదు పొందుతూ కుటుంబ సభ్యుల్లా కలిసిపోతున్నారు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలంలోని ఓ ఇంజనీరింగ్ కళాశాలలో NCC జాతీయ స్థాయి ముందస్తు నాయకత్వ శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల NCC డైరెక్టరేట్ సౌజన్యంతో తొమ్మిదవ తెలంగాణ బెటాలియన్లో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. దీనికి రాష్ట్రంతో పాటు AP, ఛత్తీస్గఢ్, ఒడిశా, మధ్యప్రదేశ్కు చెందిన ఆరు వందల మంది క్యాడెట్లు హాజరయ్యారు. పద్నాలుగవ తేదీన ప్రారంభమై ఈ శిబిరం ఇరవై ఐదవ తేదీ వరకు కొనసాగనుంది. ఏడు బృందాలుగా విభజించి బాలబాలికలకు ప్రత్యేక విభాగాలు ఏర్పాటు చేసి తర్ఫీదు ఇస్తున్నారు. నాయకత్వ లక్షణాలు పెంపొందించుకునేందుకు ఇదొక మంచి వేదికని విద్యార్థులు అంటున్నారు.
This advanced leadership camp is mainly organized for the cadets who are preparing for armed forces, who want to de- develop their personalities in any of the field, talking about business, corporate life and in armed forces. Main aim to organize this camp is to build the leadership qualities amongst the cadets who are living, and when you are go to your back to your family, from there to build the leadership to live your life in a much better way.
ఎన్సీసీలో రాకముందు నేను చాలా ఇబ్బంది పడేదాన్ని, ఎవరితో మాట్లాడుకునేదాన్ని కాదు, చాలా సైలెంట్గా ఉండేదాన్ని. నేను ఎన్సీసీలో ఎంటర్ అయినప్పటి నుంచి మా సీనియర్ నాకు ఇట్లా ఉండాలి, ఇట్లా చేయాలని చాలా బాగా మోటివేట్ చేశారు. దానివల్ల నేను ఆర్టీసీకి టెన్ క్యాంప్స్ చేయడం వల్ల నేను నా అంతలో నేనే నేర్చుకొని మిగతా వాళ్ళ అమ్మాయిలకు సుధా నేను నేర్పిస్తున్నాను.
ఈ క్యాంప్కి రావడం వల్ల ఎన్ని స్కిల్స్ డెవలప్ అయ్యాయంటే అసలు మాట్లాడిన వాళ్ళం లేచి ఒక ఆన్సర్ ఇస్తున్నాం. ఇక్కడ ఎన్ని స్కిల్స్ డెవలప్ చేసుకొని వెళ్తున్నామంటే it is a great opportunity అని చెప్పాలి. అసలు మాకు ఇలాంటి ఆపర్చునిటీ వస్తుందంటే literally it is a God given అనమాట.
NCC శిబిరంలో communication skills, time management, team work, critical thinking వంటి అంశాలపై నిపుణులు శిక్షణ ఇస్తున్నారు. ఇందులో చేరకముందు బెరుకుగా ఉన్న తాము తర్వాత ఎన్నో నైపుణ్యాలు నేర్చుకున్నామని విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ప్రతి ఒక్కరు స్టేజ్ ఫియర్ ఉంటుంది, మాట్లాడడానికి పది మందితో మాట్లాడలేరు. ఎట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కూడా దాన్ని హ్యాండిల్ చేయడానికి రాదు. సో అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నిటిని మనం ఎదుర్కోవాలి, అన్నిటి గురించి తెలుసుకోవాలనేదే ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ క్యాంప్ చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ఇట్లాంటి క్యాంప్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సార్ వాళ్ళకి, ఈ క్యాంప్ కండక్ట్ చేసిన సార్ వాళ్ళకి thank you.
ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయి, ఫుడ్ బాగుంది అండ్ మాకు ఇక్కడ weapon training, map reading classes అన్ని జరుగుతున్నాయి.
ఇవన్నీ నేర్చుకోవడం చాలా బాగుంది. అండ్ సివిలియన్స్కి దొరకని ఆపర్చునిటీ ఫైరింగ్ మాకు ఇక్కడ జరుగుతుంది కాబట్టి I'm really looking forward for it. ఇక్కడ డిసిప్లిన్ కానీ, డీసెన్సీ కానీ అండ్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ కానీ చాలా బాగుంది. And thank you for this opportunity.
విద్యార్థులు సాయుధ దళాల్లో చేరేందుకు ఈ శిబిరం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఎన్సీసీ అధికారులు వెల్లడించారు. సాధారణ వ్యక్తులకు దొరకని అవకాశాలు ఇక్కడ వీరికి లభిస్తుందని మేజర్ డాక్టర్ రవీంద్రబాబు వివరించారు.
ఈ శిబిరంలో దాదాపు ఆరు వందల మంది విద్యార్థులు పాల్గొంటున్నారు. Map reading, field craft, battle craft, అలాగే సెక్షన్ ఫార్మేషన్స్ ఇలాంటి పలు విషయాల్లో వాళ్ళకి తర్ఫీదునివ్వడం జరుగుతుంది. సివిలియన్కి దొరకని ఒక రేర్ ఆపర్చునిటీ మనకి ఎన్సీసీ విద్యార్థులకి ఇవ్వడం జరుగుతుంది. అదే మన ఫైరింగ్. విద్యార్థులందరూ కూడా కావలసిన విషయాలన్నీ కూడా నేర్చుకొని వారు భవిష్యత్తులో ఆర్మీలో చేరి ఈ దేశానికి ఎంతో సేవలు అందిస్తారని భావిస్తున్నాను. ఈ ఇందులో భాగంగా దాదాపు ఇరవై తొమ్మిది మంది ఆర్మీ ఆఫీసర్స్ పాల్గొంటున్నారు. అలాగే అసోసియేట్ ఎన్సీసీ ఆఫీసర్స్ కూడా పాల్గొని విద్యార్థులకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
సాయుధ దళాల్లో చేరే విధంగా ఆర్మీ అధికారులు శిక్షణ ఇస్తుండటంతో ఇక్కడ చేరేందుకు విద్యార్థులు ఆసక్తి చూపుతున్నారు.